కరీంనగర్ కలెక్టరేట్ ముందు అంగారిక township plots owners welfare association ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిరసన ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం ప్లాట్లను మూడు సంవత్సరాల క్రితం అంగారిక టౌన్షిప్ పేరుతో వేలం పాట పెడితే కొనుక్కున్నామని, కొనుగోలు చేసిన మేము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. ప్లాట్స్ డెవలప్మెంట్ చేస్తామని ప్రభుత్వం వేలంపాట ముందు చెప్పిందని, చెప్పిన ప్రకారం డెవలప్మెంట్ చేయడం లేదని ఆరోపించారు. రోడ్లు, నీటి సదుపాయం, విద్యుత్ సౌకర్యం, డ్రైనేజీ లాంటి అవసరాలు డెవలప్మెంట్ చేస్తామని తెలిపారని, ప్లాట్స్ డెవలప్మెంట్ చేస్తే అక్కడ మేము నిర్మాణాలు చేపట్టుకుంటామని తెలిపారు. డెవలప్మెంట్ చేయకపోతే భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
సంవత్సరాల క్రితం అంగారికా టౌన్షిప్ పేరిట కరీంనగర్ సమీపంలోని రామకృష్ణ కాలనీలో మరి డిటిసిపి అప్రూవ్డ్ ప్రకారంగా ఒక వెంచర్ను ప్రభుత్వమే చేసింది. ఆనాడు ఎనభై ఐదు ఎకరాల స్థలంలో ఎనిమిది వందల పంతొమ్మిది ప్లాట్లను విభజించి కనీస ధర ఆరు వేలుగా నిర్ణయించింది. మూడు సంవత్సరాల క్రితం ఆనాడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు మరి జాయింట్ కలెక్టర్ గారు ప్రీబిడ్ సమావేశాలు సుమారుగా మూడు ఏర్పాటు చేసి దాంట్లో ఆ వెంచర్లో రోడ్లు నిర్మాణం చేస్తాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం చేస్తాము, మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తాము, పూర్తి స్థాయిలో విద్యుదీకరణ ఏర్పాటు చేస్తాము, వాటితో పాటుగా ఒక కమ్యూనిటీ హాల్ను, పార్కును, విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణం చేస్తామని, అలాగే హైదరాబాద్ మెయిన్ రోడ్డుకు ఒక ముఖద్వారాన్ని కూడా నిర్మాణం చేస్తామని ఆనాడు హామీ ఇచ్చినారు. కానీ మూడు సంవత్సరాల సుదీర్ఘ కాలం గడిచిపోయినప్పటికీ ఇవాటికి కూడా ఏ రకమైనటువంటి అభివృద్ధి అందులో నోచుకోక అదొక మరుభూమిగా మారిపోతున్నటువంటి సందర్భంలో ప్లాట్లు కొనుగోలు చేసినటువంటి వందలాది మంది యజమానులంతా కూడా తీవ్ర నిరాశ నిస్పృహలకు గురవుతున్న సందర్భంలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఈ రోజు కరీంనగర్ కలెక్టరేట్ కార్యాలయం ఎదుట Angarika township plot owners welfare association పక్షాన ఈ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉన్నది. గతంలో ప్రభుత్వ అధికారులుగా, గతంలో రాష్ట్ర మంత్రులుగా ఉన్నటువంటి వాళ్లకు అనేక విజ్ఞాపనలు చేసినాం. ఇవాళ కొత్త ప్రభుత్వానికి కూడా అనేక విజ్ఞాపనలు చేసినప్పటికీ కూడా మరి ప్రభుత్వం అనేటువంటి స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. మరి దాదాపు ఆనాడు ప్లాట్లు అమ్ముకుంటే నూట నలభై ఏడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. రిజిస్ట్రేషన్ల ద్వారా సుమారు పన్నెండు కోట్ల ఆదాయం వచ్చింది. నూట అరవై కోట్ల ఆదాయంలో ఒక ఇరవై కోట్ల రూపాయలు కనుక ఈ వెంచర్ అభివృద్ధికి, అంగారిక డెవలప్మెంట్ కు ఖర్చు చేస్తే అదొక సర్వాంగ సుందరమైనటువంటి మరి కాలనీగా మారుతుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోయినట్లయితే భవిష్యత్తులో దశల వారీ ఉద్యమాలు చేస్తారని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
జీవోలో జీవోలో మీరు కొనేటప్పుడు జీవోలో స్పష్టంగా ఉందా డెవలప్మెంట్ చేస్తామని?
రైట్.
డెవలప్మెంట్ అని ఉందా?
ఆనాడు రైట్ ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి బ్రోచర్లలో కానీ, పత్రికా ప్రకటనలలో కానీ, వాళ్ళు మొత్తం జిల్లా వ్యాప్తంగా కట్టినటువంటి ఫ్లెక్సీలలో కానీ డిటిసిపి అప్రూవ్డ్ ప్రకారంగా చేస్తామని వారు లిఖిత పూర్వకంగా ఇచ్చినారు. డిటిసిపిలో ఏముంటుందంటే, ఇవాళ ప్రైవేట్ వాళ్ళు వెంచర్లు చేస్తే అన్ని సౌకర్యాలు కల్పిస్తేనే వాళ్ళకు మరి యొక్క అనుమతులు అనేటువంటి ఉంటాయి. ఒకవేళ ఎవరైనా డిటిసిపి ప్రకారంగా ప్రైవేట్ వెంచర్దారులు చేయకపోతే వాళ్ళ మీద జరిమానాలు విధిస్తా ఉన్నారు, వాళ్ళకు సంబంధించినటువంటి శిక్షలు ఖరారు చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళ ప్రభుత్వమే స్వతహాగా రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా వెంచర్ చేసి డిటిసిపిని ఉల్లంఘిస్తా ఉన్నది, హెచ్ఎండిఏ నిబంధనలు కూడా ఉల్లంఘిస్తున్నది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఆనాడు ఇచ్చినటువంటి బ్రోచర్ కార్యక్రమం ఇది, దాంట్లో కూడా అన్ని విషయాలు చెప్పినారు. మరి ఇందులో కూడా చెప్పినారు, ఇక్కడ డిటిసిపి ప్లాన్ ప్రకారంగా మేము పోతాము, డిటిసిపి అప్రూవ్డ్ ప్లాన్ అని చాలా స్పష్టంగా చెప్పినారు. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చేసి మోసం చేసింది, ప్రస్తుత ప్రభుత్వం అయినా వీటి పరిష్కారం చేయాలి. జిల్లా కలెక్టర్ గారు దీనికి ఇనిషియేషన్ తీసుకోవాలి, సుడా అధికారులు కూడా ఇనిషియేషన్ తీసుకోవాలని మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. పేరు రఘుశంకర్ రెడ్డి, అధ్యక్షులు, Angarika township plot owners welfare association.